జై శ్రీరామ్ మేడం.
మనకి మరి ayodhya ఎన్నో సంవత్సరాల తర్వాత, ఎన్నో పోరాటాలు, ఎన్నో యుద్ధాల తర్వాత మనకి ayodhya రావడం జరిగింది. ఎలా అనిపిస్తుంది మీకు?
మొదటగా మా ఫిలిం నగర్కి మీరు వచ్చి మా గుడి ముందు మీరు ఈ ఇంటర్వ్యూ తీసుకుంటున్నందుకు మేము చాలా అదృష్టవంతులం అండి. మేము ఇప్పుడు రామరాజ్యంలో ఉన్నామని మేము అందరం అనుకుంటున్నాము. నాకు నిజంగా చూపు లేదండి. నే- నేను బ్లైండ్ అండి. నేను దేవనార్ బ్లైండ్ స్కూల్లో చదువుకున్నాను. నా పేరు సత్యవాణి. నేను చూడలేకపోయినా రాముడు నన్ను చూశాడు, పైనుంచి వచ్చాను నాకు అనిపించిందండి ఈ రోజు నేను ayodhyaకి వెళ్తే. ఇది మాత్రం నిజంగా నా మనసాక్షిగా చెప్తున్న మాట. నేను దేవుణ్ణి చూడలేను. మీరు కటౌట్లు పెట్టి చూసారో, సినిమాల్లో చూసారో, ఫోన్లో చూసారో నాకు తెలీదు. యూట్యూబ్ లో కూడా వస్తున్నాయి అంతటా ఇవాళ జై శ్రీరామ్ అంటున్నారు. కానీ నాకు చెవులకి వినిపిస్తుంది కానీ కళ్ళకు కనబడట్లే. నేను ఎంత అదృష్టవంతురాలనో తెలుసా? రాముడు నన్ను చూస్తున్నట్టు నేను రాముడిని చూడట్లే. నేను నేను రామ భక్తురాల్ని. జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ మా ఈ శ్లోకానికి అర్థం నాకు తెలియదు కానీ ఈ శ్లోకం మాత్రమే నాకు తెలుసు.
Thank you అండి, thank you.